Eanadu పత్రికా అధినేత, ప్రముఖ నిర్మాత Ramoji Rao మృతి పట్ల Telugu film producers council joint secretary Natti Kumar తీవ్ర విచారం వ్యక్తం చేశారు. తెలుగు రాష్ట్రాలకు, మీడియాకు చేసిన ఆయన సేవలను ఈ సందర్భంగా గుర్తు చేసుకొని భావోద్వేగానికి గురయ్యారు. ఆయన మరణానికి పరోక్షంగా ఒక రకంగా YS Jagan కారణమంటూ ఆరోపణలు చేయడం వల్ల తెలుగు రాష్ట్రాల్లో ఒక సంచలనం రేపింది. Ramoji Rao ఎన్నో కోట్ల మందికి ఆయన ఆదర్శప్రాయులు, ఎంతో మందికి స్ఫూర్తి ప్రదాత. రామోజీ ఫిలిం సిటీని నిర్మించి చిన్న సినిమాలు కూడా షూటింగ్ చేసుకునేందుకు ఎంతగానో సహకరించారని Natti kumar అన్నారు. నేను నిర్మాతగా తొలినాళ్లలో బండ్ల గణేష్ హీరోగా తీసిన సినిమా రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్ చేసుకోవడానికి కారణం చిన్న సినిమాల పట్ల ఆయనకున్న ఆదరణ, పెద్ద మనసు అని Natti kumar అన్నారు. ఇక చిన్న సినిమాలు సైతం ఫిలిం సిటీలో షూటింగ్ చేసుకోవచ్చని చాటి చెప్పారని Natti kumar వెల్లడించారు. నేను ఫిలిం ఛాంబర్ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్లో ఉన్నప్పుడు ఆయన అమూల్యమైన సూచనలు, సలహాలను ఇచ్చి మార్గదర్శకులుగా నిలిచారని తెలిపారు. కొత్త వాళ్ళతో ఆయన సినిమాలు తీసి ఎంత పెద్ద హిట్టు చేయొచ్చో నిరూపించారని తనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు Natti kumar. దర్శక నిర్మాతలుగా దాసరి నారాయణరావు గారు ఆయన సమకాలికులు. కొత్త వాళ్ళను, చిన్న సినిమాలను పోటాపోటీగా తీసి చిత్రసీమలో ఆరోగ్యకరమైన మంచి సినిమాల సృష్టికర్తలుగా నిలిచిపోయారు. నిజాయితీగా వార్తలను ఉన్నది ఉన్నట్లుగా ప్రజెంట్ చేశారు. ఉదయం 5 గంటలకే ప్రపంచం నలుగుమూలల దినపత్రికను అందించడంతో పాటు ETV ని సైతం ప్రజల చెంతకు చేర్చి చైతన్యాన్ని నింపారని Natti kumar అభిప్రాయపడ్డారు. అయితే మీడియాలో అత్యున్నత స్థాయికి ఎదిగిన Ramoji Rao మరణానికి ఒక రకంగా YS Jagan ప్రభుత్వమే కారణమని, ఇంకా ఆయన ఎంతో కాలం మన మధ్య ఉండేవారని, కానీ ఆంధ్రప్రదేశ్లో 5 ఏళ్ల పాలనలో ఆయనపైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు, ప్రతీకార చర్యలతోనే మనోవేదనకు గురయ్యారని వెల్లడించారు. అందువల్లే రామోజీ ఆరోగ్యం దెబ్బతిన్నది. ఇక ఏపీలో ఎన్నికల ఫలితాలు రాగానే అరాచక పాలన అంతమొందించిందన్న వార్తను చూసుకున్న అనంతరమే ఆయన మనశ్శాంతితో తుది శ్వాస విడిచారని Natti kumar ఆవేదన వ్యక్తం చేశారు.